బాయిల్ చేసి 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 ఒక ఎక్స్ట్రా తీస్తారు.
ఆ వేడిని ఇలా చేస్తారు. బెల్లం వేస్తారు దానికి, షుగర్ వేయరు.
ఒంటికి చలవ కదా బాగా.
అదేంది చికెన్ హలీం లాగా.
ఎక్స్ట్రా
ఇవాళ మాటలు వస్తున్నాయి, నిన్నటి వరకు మాట కూడా రాలే.
పానీ తాగితే ఎక్దమ్ మేము వచ్చేసాం.
ఇదిగో వచ్చేసి వద్దుమా నాకు.
ఒక గ్లాస్ పట్టుకో. ఏ
ఉల్టీ తాగండి.
ఏ పట్టు.
పట్టుకో పట్టుకో.
నేను
ఎంటీ గ్లాస్ అన్నా పట్టుకో.
పట్టుకోవడానికి
Cool tea glasses.
Cheers. దగ్గరికి రండి అమ్మా, మీ చేతులు కనిపిస్తున్నాయి, మొహాలు కనిపించవు.
రాలో దగ్గరకు రా. రుద్రాణి మిస్సింగ్.
పాప మిస్ అయింది, పాప మిస్ అయింది.
నేను
ఇందులో రెండు రకాలు ఉన్నాయా? రెండు రకాలు ఎత్తది. బాగున్నాయి, బాగుంది బాగుంది బాగుంది.
మొన్న ఏది కుకింగ్ చేయడమా?
ఇంట్లో మొన్న ఏదో మండుతుంది,
ఏందో ఆరెంజ్ కలర్ లో ఉంది.
ఆరెంజ్ కాదు, రెడ్ లో ఉంది.
రెడ్డా?
కలర్ కూడా కనిపించట్లేదు. స్వప్నాకి పోయింది.
ఏం చేస్తుంది
పానీపూరి
ఏంటిది?
పానీపూరి తినేప్పుడు బయట ఇమ్లీ చట్నీ ఉంటుంది కదా, ఎంత గోల్డెన్ వస్తుంది.
ఎండ ఎండి ఎండి పాపం చిక్కిపోయింది.
ఆహా, ఏదో ఇంటి పైన దగ్గర దేవన్నా
ఈ పానీపూరిని
క్వాలిటీ పాస్ అయ్యి అది పెట్టుకుంటాను. ఇక్కడ పెట్టు.
దూరం చిటిక్కుని
ఏ గుస, ఏ గుస, ఏ గుస.
స్వప్న
పానీపూరి హోమ్ మేడ్ పానీపూరి. ఇది ఇంట్లో చేసావా?
చచ్చింది చచ్చింది.
ఇది
అరే రామా,
నవ్వకు నవ్వకు, పలువాత
ఇదిగో ఇది.
ఇప్పుడు షుగర్ ఇమ్మంటావా? షుగర్ ఇమ్మంటావా?
బెల్లం ఇవ్వండి.
హల్వా పెట్టివన్నా పక్కన కప్పులో చెప్పు.
హల్వా కూడా
అది పెట్టి పాపం.
అయినా సరే తింటా. ఇంత ప్రేమ చేసి ఆ మాత్రం స్వప్న సాక్రిఫైస్. మరి పొద్దున్న నుంచి ఏం తినలేదు
ఏం జరిగింది?
స్కూల్లో. కమ్మా నుష, ఇప్పుడు నీ టర్న్, కుక్కేసుకో.
గుస గుస.
ఒక్క నిమిషం, నమలాలి, సౌండ్ రావాలి బయటికి.
ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్.
పిల్లలు స్కూల్ పిల్లలు యోగా చేసే ముందు నేను శ్లోకాలు చెప్పేస్తాను అనమాట.
కానీ
అవి ఎగ్జామ్ రాసే ముందు కూడా చెప్పడం నేను చూసా.
కానీ అది నానిపోతుంది.
అది చెప్పుకుని చేస్తున్నారా?
నేను లంచ్ కూడా చేయలే ఆనందంతో. ఇలా ఇచ్చి నువ్వు తిను నేను తీస్తా. స్టార్టింగ్ పాపడ్ అలా తిని తర్వాత పానీపూరి ఇలా తింటాం, రెండు జాయిన్.
స్వీట్ లేదా? కేక్లు పెట్టేస్తారు.
ఇదిగో ఇది నంచుకో. ఇదిగో ఇదిగో
అది అది కాదు,
రేపు పొద్దున ఏం కావాలి చెప్పు. అదే స్వీట్ చట్నీని ఇమ్లీ చట్నీ.
అవునా?
ఇదిగో
అదే
అయిపోయింది, అదే అయిపోయింది.
స్వీట్ మధ్యలో నంచుకోవడానికి.
దానికి కాదు,
దానివే.
సూపర్.
ఇప్పుడు నేను చిన్నది తింటున్నా, నువ్వు వీడియో తీసుకోవచ్చు. చిన్న సౌండ్ యాక్చువల్గా సౌండ్ తీస్తాను.
ఇక్కడ పెట్ట, సౌండ్ బాగుంది.
ఆ సౌండ్ కాదు, ఈ సౌండ్.
అదే ఇక్కడ పెట్ట, ఫోన్ తీసుకెళ్ళి లేదంటే పక్కన స్మాష్ చేస్తా నేను, పక్కన స్మాష్ చేస్తా.
వెతికి వెతికి చిన్నది తీసుకున్నా. అయినా
సౌండ్ అంతా రాకపోతే అయిపోతాయి మరి.
ఇప్పుడు నములు నములు
కర్ర
నానే వరకు ఉంటే అది కరకర
కర్ర కర్ర.
అది నాని నములుతే మెత్తగైపోతుంది కదా.
అందుకే నేను స్మాష్ చేసి మరి సౌండ్ ఇచ్చాను. అదే సినిమాలో అదేదో సినిమాలో గలగలా నవ్వాలంటే నవ్వమంట.
సాడిస్ట్.
గల
గల గల గల గల
గల గల గల.
తినమ్మా, మెత్తగా తెచ్చుకో.
గల గల. నాకు ఫోకస్ చేసావేటమ్మా?
అందరినీ ఫోకస్ చేశాను.
నిన్ను నువ్వు చేసుకో.
నువ్వు కనిపించట్లే.
అవెన్లో ఏం పెట్టా?
ఏ పూరి ఇంకా వేయించలేదా?
సేమ్ చేసిన రోజు నువ్వు ఇది
నాకైతే అనిపించలేదు, నార్మల్గా ఉంది నాకైతే.
కొంచెం అట్లే ఉంది కదా.
అపటు.
నేను అందరికి తినిపించుకుని పోతా ఇంకొకరికి. ఆ, మమత
నా వాయిస్ మింగది త్వరగా.
గరగర. ఓకే ఓకే.
ఇది నానిపోతుంది. Happy birthday to you Gautami.
Pani panipuri తినిపిస్తే హ్యాపీ బర్త్డే ఏంటి?
అంతే, ఏం తింటే అదే.
అక్కడ కక్కలేక మింగలేక.
కేక్లో తిన్నారా? మింగు మింగు.
బర్త్డే బాయ్.
అనిపించింది. ఏ దగ్గు మంచిగా కదా, దగ్గుతో దగ్గే.
దగ్గు మందు, దగ్గు మందు.
బాగా కారంగా ఉంది. తను వంటలు బాగానే చేస్తాను, మేము బాగా తింటాం.
సబ్బు.
ఓకేనా?
ఫుడ్ కలర్ బాగా ఆ కారపొడి ఎట్లా పడితే అలాగే ఉంది.
ఫుడ్ కలర్ వేసావా శృతి?
ఫుడ్ కలర్ ఇది ఇప్పుడు మమతాకి.
ఆ, ఎట్లకెళ్ళిపో ఎట్లకెళ్ళిపోతున్నావు?
తన తినేది.
పెట్టేది సప్పి.
పెట్టక
పెట్టక ముందే నవ్వుతున్నా మమత.
పెట్టిన తర్వాత నవ్వదేమో లేదో డౌట్.
పెట్టాక అన్నిట్లో ఉమ్ముతుందేమో.
ఏడుపు వస్తుందేమో.
ఏ, అన్నిటి మీద మూత పెట్టండి.
నీ వైపే ఉన్నా.
వన్ టూ త్రీ మింగు మింగు నములు.
పర్లేదా?
ఏ సౌండ్ రావట్లే అసలు ఎవరిది.
ఓకేనా?
ఎలా ఉంది తిన్నాక మీ ఫీలింగ్ ఏంటో చెప్పండి,
కాదు, ఇందాక
మీ అమూల్యమైన అభిప్రాయం.
Feedback, we are waiting for feedback.
Water water అమ్మో, వాటర్ వాటర్.
స్టార్టింగ్ నాకు అట్లనే అయింది.
ఫస్ట్ నీకు అలాగే అయింది కదా.
నాకు
అందులో కొంచెం తుక్కి తుక్కి పెడుతుంది అది. కొంచెం టామరిండ్ జ్యూ అది చట్నీ కూడా వేయి, కొంచెం తీయగా ఉంటుంది.
అది అయిపోయింది. ఫైన్ సైజ్ అమ్మ, అదేంది జగనమ్మ, ఆ, జయమ్మ, సంథింగ్ ఏదో సుమారు
జేజమ్మ, స్వప్నమ్మ.
సుమా సుమా మూవీ జయమ్మ.
తిను తిను, కమాన్, గుసగుస.
నిజంగా. Cool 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 cool.